అందరికీ నమస్కారం. నేను మీ రెడ్డి శ్రీనివాస వరప్రసాద్ని మాట్లాడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎక్స్ సర్వీసెస్ లీగ్ ముఖ్యాలయం బాపట్ల నుంచి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఈరోజు పంతొమ్మిది జులై రెండు వేల ఇరవై ఐదు ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయంతో మీ ముందుకు వస్తున్నాను. మనము ఏ విధంగా మాజీ సైనికులకు సేవలు అందిస్తూ వెళ్తున్నామో మీ అందరితో వీడియోల ద్వారా నేను షేర్ చేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఎంతోమంది ఫోన్లు చేసి, సార్ మీరు అందిస్తున్నటువంటి సేవలు అమోఘం, వెలకట్టలేనివి, మేము చాలా సంతోషిస్తున్నాం సార్. మీరు చేసేటువంటి వీడియోల్లో మాజీ సైనికుల సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, మీరు వాటిని ఎంత త్వరగా పరిష్కరిస్తున్నారు అన్న విషయాల్ని మేము తెలుసుకున్న తర్వాత నిజంగా మీలాగా సేవలు అందించే వాళ్ళతోటి మేము నడవాలని అనుకుంటున్నాము. మాకు మీలాంటి వాళ్ళు మా పరిసర ప్రాంతాల్లో కూడా ఉంటే బాగుంటుంది అని వాళ్ళ అభిప్రాయాలు తెలియచేస్తున్నారు. ఇందు మూలంగా నేను ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మండలాలు, ప్రతి పంచాయతీల్లో ఉన్నటువంటి ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ నాయకులకు తెలియచేయనిది ఏమనగా, మీరందరూ ముందుకు రండి. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మీ అసోసియేషన్ సభ్యులకు మనమందరం కలిసి వాళ్ళకి సేవలు అందిద్దాం. వాళ్ళందరి మరి ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించి మిమ్మల్ని నాయకులుగా నిలబెట్టారు అని అంటే వాళ్ళకి న్యాయం చేయాలి. ఏ బాధ్యత బాధ్యతలైతే మీకు అప్పచెప్పారో వాళ్ళకి న్యాయం చేస్తారని, చేస్తున్నారని నేను నమ్ముతాను. ఇందులో భాగంగా మాజీ సైనికులకు సంబంధించినటువంటివి చాలా ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి ప్రధానమైనటువంటి అంశాలు మూడు. ఒకటి డాక్యుమెంటేషన్, రెండవది పెన్షన్, మూడవది వైద్యం. ఈ రోజునే ఒక మెసేజ్ కూడాను రిలీజ్ చేశాము, టెక్స్ట్ మెసేజ్.
మరొక విషయాన్ని మీ మీతో షేర్ చేసుకోవాలని ఈ విషయాన్ని తీసుకొస్తున్నాను. పదిహేడో తారీఖున జూలై రెండు వేల ఇరవై ఐదున ఒక పీపీఓ జనరేట్ అయింది. ఈ పీపీఓ అంటే రెండు రోజుల క్రితమే, ఈరోజు పంతొమ్మిది, పదిహేడో తారీఖున పీపీఓ జనరేట్ అయింది. ఈ విషయం ఏమిటి అనేటువంటిది మీ దృష్టికి తీసుకురావాలని ఈ వీడియో చేస్తున్నాము. మీ అందరికీ తెలిసిన విషయమే, మాజీ సైనికుల సంక్షేమమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లీగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఈ వీడియోలో మీ అందరికీ తెలియచేయాల్సింది ఏమనగా, మన గుంటూరు జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీస్ కార్యాలయంలో నాలుగు రోజులు మన R S B director Shri brigadier V Venkatareddy V S M retired sir గారి ఆదేశాల మేరకు జరిగినటువంటి మూడవ zonal Sparsh C S C training programme నందు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ నాలుగు రోజులు జూన్ నెలలో రెండు రోజులు శిక్షణ మరియు రెండు రోజులు ప్రాక్టికల్స్, హ్యాండ్ ఆన్ ప్రాక్టికల్స్ వాళ్లకు ఇవ్వటం జరిగింది. ఆ హ్యాండ్స్ ఆన్ ప్రాక్టికల్స్లో మొట్టమొదటి రోజు, రెండవ రోజు మొత్తం కలిపి అరవై నాలుగు మంది అందులో సేవలు అందుకున్నారు. చాలా సంతోషంగా ఉంది ఈ విషయాన్ని మీ అందరితో చెప్పటానికి. ఈ సంతోషమే అసోసియేషన్ నాయకులైనటువంటి మీరు మీ అసోసియేషన్ సభ్యులకు కూడా అందిస్తూ, నేను ఎంత సంతోషమైతే పొందుకున్నానో అంతకంటే రెట్టింపు సంతోషం మీరు కూడా పొందుకుంటారని మీకు తెలియచేస్తూ, మీ ఒక అడుగు ముందుకు వేసినట్లయితే నేను మీ అసోసియేషన్కి వచ్చి మా అసోసియేషన్లో ఉన్న సభ్యులందరికీ అందరూ వచ్చేసారండి, ఇంకా ఎవరు లేరు అన్నంత వరకు మీ అసోసియేషన్తోనే ఉండి అప్పుడు నేను మళ్ళీ తిరిగి మా ఆఫీస్కి వస్తాను. నేను మీ దగ్గరకు వస్తే నాకు భోజనం పెట్టరా? పెడతారు కదా, చాలు నాకు అది. నాకు ఏ లంచమొద్దు, నేను ఏమి బేరం ఆడుకొని మాట్లాడుకునేటువంటి వ్యక్తిని కాదు. కొంతమంది దుర్మార్గులు చేస్తున్నటువంటి దుష్ప్రచారం, ఎందుకంటే వాళ్ళు ఎదగాలంటే ఎవడో ఒకడు తొక్కటమే వాళ్ళ బుద్ధి, వాళ్ళ రాజకీయపు బుద్ధి. వాడు చెయ్యడు, ఎదుటి వాడు చేస్తున్నాడంటే వాడి కడుపులో ఆ కుళ్ళు వాడిని ప్రశాంతంగా ఉండనివ్వదు. వాడి బ్రతికే అంత, వాడి జీవితమే అంత. తనది సమస్య తను తను చేసుకోవటమే రానివాడే ఈ విధంగా ఎదుటి వాళ్ళ మీద దుమ్మెత్తి పోస్తూ ఉంటాడు. స్వచ్ఛందంగా మేము అందిస్తున్నటువంటి సేవలకు రిజల్ట్స్ ఏ విధంగా అయితే వస్తున్నాయో ప్రతి వీడియో ద్వారా మీతో మాట్లాడుతున్నాము, మీకు తెలియచేస్తున్నాం. కాబట్టి మోసపోకండి, పదవుల కోసం తహతహలాడకండి. మీరు సేవలు అందించండి, పదవులు అవే మీ దగ్గరకు వస్తాయి. పని ఏమీ రాకుండా పదవుల కోసం తహతహలాడి ఆరాటపడ్డారు అని అంటే మీరు ఏదో ఉంటారు కానీ మీ వెనకాల అన్ని తిట్లే. తిట్లు బదులుగా అందరూ ప్రశంసలుంటే నిజంగా మాకు చాలా సేవలు చేస్తున్నారు అన్న పేరు మనం తెచ్చుకుంటే చాలా మంచిది అని నా అభిప్రాయాన్ని మీతో తెలియచేస్తున్నాను. మాజీ సైనికుల సంక్షేమమే మన ప్రధాన ముఖ్య లక్ష్యంగా ముందడుగు వేద్దాం. అందరం కలిసి మాజీ సైనికుల సంక్షేమంలో కృషి చేద్దాం. ఆ సంక్షేమం ఏమిటో అందరికీ తెలిసేలా మన వంతు బాధ్యతను మనం వహిద్దామని ఈ వీడియోలో మీ అందరితో మనవి చేస్తున్నాను. ఈనాటి విషయంలోకి మనం వెళ్దాం. అదేమిటంటే, గుంటూరు జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసులో జరిగినటువంటి నాలుగు రోజుల స్పర్శ్ CSC ట్రైనింగ్ కార్యక్రమంలో రెండు రోజులు థీరీ, రెండు రోజులు ప్రాక్టికల్లో, నాలుగవ రోజు మూడవ రోజు వాళ్ళు బయలుదేరారు నెల్లూరు నుంచి. నాలుగవ రోజు ఉదయానికి గుంటూరు చేరుకున్నారు. వాళ్ళ కుటుంబ పరిస్థితులు అంటే చాలా చేశాము ఆ రోజున. మచిలీపట్నం వాళ్ళు కూడా వచ్చారు. తర్వాత చాలా కొన్ని దీర్ఘకాలిక సమస్యలు అంటే దీర్ఘకాలంలో దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు, పెన్షన్ రాక బాధపడుతున్నటువంటి వారి సమస్యల్ని, చాలా క్లిష్టమైనటువంటి సమస్యల్ని ఆ రోజున పరిష్కరించడం జరిగింది. ఏ విధంగా అయితే అనంతపూరు, శ్రీకాకుళంలో చేశాము, దానికి జిల్లా సైనిక వెల్ఫేర్ అధికారులే సాక్ష్యం. ఎలాంటి కష్టతరమైనటువంటి పరిస్థితుల్ని అక్కడ డెమోగ్రఫీ వ్యాలిడేషన్ చేస్తూ వాళ్ళకి ఏ విధంగా ఫ్యామిలీ పెన్షన్ శాంక్షన్ అయ్యే అవటంలో మా వంతు మేము ఎలా కృషి చేశాము. నెల్లూరు నివాసి అరగాల వెంకటశేషయ్య గారు, ఈయన హవల్దార్, ఆర్టీ రెజిమెంట్లో పంతొమ్మిది వందల డెబ్భై ఏడు ఏప్రిల్ ఇరవై ఐదున జాయిన్ అయ్యారు. ముప్పై ఒకటి ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై మూడున రిటైర్ అయ్యారు. ఈయన డేట్ ఆఫ్ బర్త్ ఒకటి అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై ఆరు, సీనియర్ సిటిజన్. ఈయన ఆర్టీ రెజిమెంట్లో చేశారు. మరి అనుకోకుండా అనారోగ్య పరిస్థితుల్లో ఈయన మరణించారు. ఆయన చనిపోయినది ఎనిమిది జూలై రెండు వేల ఇరవై రెండు. రెండు వేల ఇరవై రెండులో ఆయన చనిపోయిన తర్వాత అప్పటి నుంచి వీళ్ళకి పెన్షన్ రావడం ఆగిపోయింది. రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి రెండు వేల ఇరవై మూడు జూలై, రెండు వేల ఇరవై నాలుగు జూలై, రెండు వేల ఇరవై ఐదు జూలై, అంటే మూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాల వరకు వాళ్ళు పెన్షన్ రాక వాళ్ళు బాధపడుతూ ఉన్నప్పుడు గుంటూరు జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసులో స్పర్శ CSC శిక్షణ కార్యక్రమంలో నెల్లూరు అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి నెల్లూరు జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి కాలేటి కళాధర్ గారు కాలేటి కళాధర్ గారు అక్కడ ఈ CSC ట్రైనింగ్కి రావడం జరిగింది. ఇంతకుముందు మేము పెట్టినటువంటి ఫోటోల్లో ఆయన కూడా మీరు చూసి ఉంటారు. నెల్లూరు జిల్లా ప్రెసిడెంట్ గారు ఆయన ఈ విషయాన్ని మన దృష్టికి తీసుకురావటం జరిగింది. నేనన్నాను, అసలు ఇలాంటివే కదా మనం చేయాల్సింది సమస్యల పరిష్కారం అన్నప్పుడు ఆయన ఫోన్ చేశారు. ఆయన కుమార్తె, ఆ కుమార్తె పేరు అరగల ప్రియాంక. కుమార్తెకి ఎందుకు ఫోన్ చేయాలి చేశారు అన్నటువంటిది మీకు డౌట్ రావచ్చు. విషయం ఏంటంటే, ఈ మాజీ సైనికులు హవల్దార్ అరగల వెంకట శేషయ్య గారు ముందుగా మీకు చెప్పిన విధంగా ఆర్టీ రికార్డ్స్కి చెందినటువంటి వారు. ఈయన ఎనిమిది జూలై రెండు వేల ఇరవై రెండులో చనిపోయారు. అనుకోకుండా ఆయన చనిపోయిన పరిస్థితుల్లో బాగా మనోవేదనతో ఆయన శ్రీమతి శారదా గారు కూడా చనిపోయారు కొద్ది రోజుల్లోనే. ఆయన చనిపోయిన తర్వాత వారి కుమారుడు అరగల వెంకయ్య బాబు ఆరు మే పంతొమ్మిది వందల తొంభై ఐదులో జన్మించారు. ఈయన ఆయన కూడాను చనిపోవడం జరిగింది. చాలా దుఃఖంలో ఉన్నటువంటి కుటుంబానికి ఫ్యామిలీ పెన్షన్ అనేటువంటిది అందక వాళ్ళు చాలా బాధపడ్డారట. అయితే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల్లో గుంటూరు జిల్లాలో పెట్టినటువంటి స్పర్శ CSC ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఇరవై ఏడో తారీఖు రాత్రి బయలుదేరి ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయాన్న పదకొండున్నర పన్నెండు గంటలకు వాళ్ళు గుంటూరు జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీస్ కార్యాలయానికి రావడం జరిగింది. వారిది పూర్తిగా వచ్చేటప్పుడు ఏమేమి డాక్యుమెంట్లు కావాలో తెలియచేశాము. ఆ డాక్యుమెంట్లన్నీ కరెక్ట్గా తీసుకొచ్చారు. ఎక్స్ సర్వీస్ మెన్ చనిపోయాడు, ఎక్స్ సర్వీస్ మెన్ భార్య చనిపోయింది, ఎక్స్ సర్వీస్ మెన్ కొడుకు కొడుకు కూడా చనిపోయాడు. ఆయనకి ముగ్గురు పిల్లలు, మొదట కుమార్తె, రెండవది కుమార్తె, మూడవ కుమారుడు. మొదటి కుమార్తెకి వివాహమైంది, రెండవ కుమార్తెకి వివాహం కాలేదు, మూడవ కుమారుడు చనిపోయాడు, భార్య చనిపోయింది, ఎక్స్ సర్వీస్ మెన్ చనిపోయాడు. ఈ one by one one by one death intimation అంతా ఇచ్చుకుంటూ ఏ విధంగా కుమార్తెకు పెన్షన్ శాంక్షన్ కావాలి అని అంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజరు అందరికీ తెలియదు, కొద్దిమందికి తెలుస్తుంది. ఆ ప్రొసీజర్ను ఫాలో అవుతూ ఇరవై ఎనిమిది జూన్ వాళ్ళకి డెత్ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళది డెమోగ్రఫీ దగ్గర ప్రాబ్లం వచ్చింది.
డెమోగ్రఫీ ఎలా చేయాలో అనంతపురంలో శిక్షణ పొందినటువంటి వాళ్లకు చాలా నీట్గా వాళ్ళని పిలిచి one by one step by step వాళ్ళకు తెలియచేయడం జరిగింది. అదేవిధంగా శ్రీకాకుళంలో కూడాను, అదేవిధంగా గుంటూరులో కూడాను మరి ఈ అరగాల ప్రియాంక డెమోగ్రఫీ వ్యాలిడేషన్, అదేవిధంగా డాక్యుమెంటేషన్, సబ్మిషన్ అంతా చేయడం జరిగింది. అది యాక్సెప్ట్ అయింది. ఇరవై ఎనిమిది జూన్న అప్లోడ్ చేసినటువంటి death intimation plus I F P, next claimant details, ఇవన్నీ కూడాను పర్ఫెక్ట్గా ఉన్నాయి వితౌట్ ఎనీ సింగిల్ మిస్టేక్. ఎందుకంటే డెత్ ఇంటిమేషన్లో ఎన్ని ఫెయిల్ అయినాయో, అందుట్లో ఈ ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నాయో, రాంగ్ ఇన్పుట్ ఇవ్వటం వలన, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఎంటర్ చేయటం వలన, అప్లోడ్ చేయటం వలన చాలా డెత్ డెత్ క్లెయిమ్స్ అన్నీ కూడాను రిజెక్ట్ అయి ఉన్నాయి. మేము చూసినప్పుడు మాకు తెలిసింది. డాక్యుమెంట్ చూసినప్పుడు ఎక్కడ మిస్టేక్ ఉంది, ఎక్కడ రాంగ్ ఎంట్రీ అయింది అనేటువంటిది వాళ్ళకే మళ్ళా చూపించి తెలియచేస్తూ మళ్ళా ఫ్రెష్ చేయటంలో వారం పది రోజుల్లోనే మళ్ళా అది అప్రూవ్డ్ అయిపోయి ఫ్యామిలీ పెన్షన్ స్టార్ట్ అయినాయి. ఈ విషయాలను చాలా సంతోషంగా మేము మీకు తెలియచేస్తున్నాం. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్ర ఎక్స్ సర్వీసెస్ లీగ్ చేసినటువంటి పనుల్లో సక్సెస్ అనేటువంటిది చూస్తూ మాజీ సైనికులకి ఎక్కడ విసుగు రాకుండా, వాళ్ళు నిరాశ చెందకుండా మనం సేవలు అందించడంలో చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. అయితే ఇరవై ఎనిమిదో తారీఖు జూన్లో అప్లోడ్ చేసినటువంటి డెత్ ఇంటిమేషన్ ఏడు జూలై అప్రూవ్ అయిపోయింది. వెంటనే ఇది కుర్ర కొరజండం పీపీఓ, నాలుగవది కొరజండం పీపీఓ పదిహేడు జూలై రెండు వేల ఇరవై ఐదులో అప్రూవ్డ్ కూడా అయిపోయింది, జనరేట్ కూడా అయిపోయింది. దీన్ని ప్రింట్అవుట్ తీసి మరి మీకు చూపెట్టడం కూడా జరుగుతుంది. ఇరవై ఎనిమిది జూన్ అప్లోడ్ చేసినటువంటి డెత్ ఇంటిమేషన్కి పదిహేడో తారీఖు జూలై, అంటే ఎన్ని రోజులండి? ఇరవై ఎనిమిది అంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, అది మూడు రోజులు. ఇది పదిహేడో తారీఖున ప్రింట్ కూడా అయిపోయింది. పదిహేడు రోజులు వేసుకోండి, ఇది పదిహేడు, అదొక మూడు, ఇరవై రోజుల్లో. సో మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ విషయంలో ఒకసారి నెల్లూరు అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి కాల్ చేద్దాము. ఆయన అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆయన మనతో ఏం మాట్లాడతారో మనం కూడాను షేర్ చేసుకుందాం.
సార్ నమస్తే సార్.
సార్ నమస్తే. సార్, ఈ ప్రియాంక అమ్మాయికి ఫ్యామిలీ పెన్షన్ శాంక్షన్ అయింది కదా?
అయింది సార్.
రైట్ సార్. అయితే మనము జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున చేశాం కదా అమ్మాయిది.
అవును సార్, జూన్ ఇరవై ఏడు జరిగింది సార్.
ఇరవై ఏడో తారీఖున మీరు ఫోన్ చేస్తే ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం అక్కడికి వచ్చారు గుంటూరు జిల్లా.
అవును సార్.
ఆ తర్వాత నుంచి ఏం జరిగింది అనేటువంటిది కొంచెం మీరు చెప్తారా?
సార్ చెప్తాను సార్.
చెప్పండి
సార్ నేను నెల్లూరు జిల్లా జిల్లా సైనిక మాజీ సైనిక వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు సార్. నా పేరు కళాధరు సార్.
చెప్పండి చెప్పండి, మీరు చెప్తూ వెళ్ళండి.
సార్ అయితే గత రెండు సంవత్సరాలుగా సార్ మా వాళ్ళ ఫాదర్ ఫస్ట్ వాళ్ళ ఫాదర్ చనిపోయారు సార్.
ఇప్పుడు ఇక్కడ చనిపోయిన డేటు ఎనిమిది జూలై రెండు వేల ఇరవై రెండు అని ఉంది.
అవునవును సార్, అవును కరెక్ట్,
ఇరవై రెండు నుంచి ఇరవై మూడు, ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు, మూడు సంవత్సరాలు అయింది.
అవును సార్. మేము సైనిక ఆఫీసులో కూడా బాగా బాగా ట్రై చేసాం సార్. అక్కడ ఈ స్పర్శ గురించి అంత అవగాహన లేదు సార్. అక్కడ చేసినా కానీ చాలా సార్లు రిజెక్ట్ వచ్చింది సార్. అక్కడ నుంచి
ఓకే
వచ్చిన తర్వాత నేను ఎలా చేయాలి అంటే నేను నా ఫ్రెండ్ త్రూ వర సార్ నాకు వరప్రసాద్ గారు సార్తో గత రెండు సంవత్సరాలకి పరిచయం ఉంది సార్. అయితే నేను లాస్ట్ ఫైనల్లీ వరప్రసాద్ గారితో కంటాక్ట్ అయ్యి సార్ ఇలా ఇలా రెండు సంవత్సరాల నుంచి ఒక పాపకి అన్మ్యారీడ్ తనకి పెన్షన్ రావట్లేదు, దానికి ఇలా ఇలా జరిగింది సార్, ఏం చేయాలంటే మీరు కొన్ని డాక్యుమెంట్ నాకు చెప్పారు సార్. ఆ డాక్యుమెంట్ తీసుకొని నేను గుంటూరు ట్రైనింగ్కి వచ్చాను సార్. ఆ ట్రైనింగ్ లో మీకు తెలియజేయడం జరిగింది. మీరు ఇమీడియట్ గా ఆ పాపని పిల్ల పిలవమన్నారు సార్. పిలిచి వాళ్ళ పాపని పిలిచి ఫిజికల్ గా పిలవమన్నారు. పిలుచుకొచ్చాను. పిలిచిన అదే రోజు మీరు ఆ పాప డాక్యుమెంట్ తీసుకుని అక్కడ అన్ని వెరిఫై చేసి అదే రోజు మీరు సబ్మిట్ చేశారు సార్ స్పర్శలో.
సార్,
చేసిన తర్వాత మీరు నాకు వన్ వీక్ టైం ఇచ్చారు సార్. వన్ వీక్ లో మీ అరగల ప్రియాంకకి పీపీఓ జనరేట్ అవుద్ది అని చెప్పారు సార్. కరెక్ట్ గా వన్ వీక్ తర్వాత తొమ్మిదో రోజు కల్లా పీపీఓ జనరేట్ అయ్యి ఈ రోజు డౌన్లోడ్ చేయడం జరిగింది sir.
very good sir.
Download చేసిన వెంటనే మళ్ళీ నేను అగైన్ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ లో ఫోన్ చేయడం జరిగింది సార్. ఇంకేమన్నా దాంట్లో ఏమన్నా ఉంటే ఏమన్నా సబ్మిట్ చేయాలని జరిగింది సార్. కానీ మీరు నేను ఒక నా రిజిస్టర్ మీరు సేకరించి మీరు ఆ పీపీఓ అంతా సెట్ చేసి మీరు ఏం చెప్పారంటే ఇంకేం పని లేదు, ఆ అమ్మాయిని ఇది ఏమంటారు సార్ దాన్ని,
డిఎల్సి లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయమని చెప్పాను.
లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసే జరిగింది సార్. నేను మండే రోజు ఆ పాపకి లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తాను సార్. ఇది గత గత రెండున్నర సంవత్సరం నుంచి మేము ట్రై చేస్తానే ఉన్నాం సార్. అంటే ఒక్కొక్కసారి లైఫ్ సర్టిఫికేట్ ఇది మన స్పర్శలో పోతే అది రిజెక్ట్ కావటం, మళ్ళీ చేయటం, అగైన్ మళ్ళీ చేయటం, మళ్ళీ రిజెక్ట్ చేస్తారు, మళ్ళీ అగైన్ చేయటం, మళ్ళీ రిజెక్ట్ చేస్తారు సార్. ఫైనల్లీ నిజంగా నేను వరప్రసాద్ గారికి రుణపడి ఉంటా సార్. ఆ అమ్మ నేను ఒక ఒక అధ్యక్షుడిగా ఆ పాప నా దగ్గరకు వచ్చింది ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ క్రితం. వచ్చిన తర్వాత నేను ఎలా చేయాలి, ఏందబ్బా ఇది ఇది కావట్లేదు అనుకున్న తర్వాత మీకు చెప్పిన దానికి ప్రకారం మీకు ఎప్పుడైతే మీకు పదిహేను రోజుల క్రితం మీ దగ్గరకు వచ్చానో, వచ్చిన తర్వాత కరెక్ట్ గా తొమ్మిదో రోజు నాకు పీపీఓ జనరేటెడ్ వచ్చిన దానికి మీకు ఎలా రుణపడి ఉంటామంటే చాలా thanks చెప్తున్నాను సార్ మీకు. ఆ పాప ఈ రోజు నాకు ఫోన్ చేసి, సార్ చాలా thanks sir, Varaprasad sir గురించి చెప్పండి, నేను పర్సనల్ గా వచ్చి సార్ thanks చెప్తాను సార్, చెప్పండి సార్, నాకు ఎటువంటి నాకు ఆధారం లేదు, అలాంటి నా దానికి ఆయన ఒక దేవుడిలాగా వచ్చి నాకు ఆధారం ఇచ్చారు సార్. దీనికి మా అసోసియేషన్ తరఫున కూడా మీకు, మన నెల్లూరు జిల్లా అసోసియేషన్ తరఫున మీకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir.
Thank you sir, ఇది నా బాధ్యత, ఎందుకంటే మీరు నా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి
Sir
ఎన్నో ఎన్నో సేవలు అందిస్తున్నాము. కానీ మీరుగా మీరుగా ఒక అసోసియేషన్ ప్రెసిడెంట్గా మీరు మీ బాధ్యతను మీరు చక్కగా హండ్రెడ్ పర్సెంట్ సరైనటువంటి విధానంలో మీరు నిర్వర్తించారు.
sir
మీరు మీ అసోసియేషన్లో ఉన్నటువంటి మరి ఈ అరగల ఆ ప్రియాంకకు సహాయం చేయాలి, ఎట్లయినా సరే సహాయం చేయాలని రెండున్నర సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నవి ప్రతిదీ కూడాను రిజెక్ట్ అవుతున్నా సరే పట్టు విడవక మీరు చేసిన కృషి అండి.
sir sir
ఇందులో నాదైతే ఏమి లేదు, వాళ్ళకి ఏ విధంగా అయినా సరే మేలు చేయాలి అని మీరు కంకణం కట్టుకొని మరి ఇంత ఇన్ని ఇన్నిసార్లు ప్రయత్నం చేశారు.
sir sir
ఇందులో ఆవిడికి మరి ఈ రోజున ఫ్యామిలీ పెన్షన్ స్టార్ట్ కావటానికి, పీపీఓ రావటానికి ఫస్ట్ ఫస్ట్ ఈ క్రెడిట్స్ అన్ని మీకు చెందుతాయి సార్.
sir
ఎందుకంటే మీరు మీరు పట్టు పట్టు వదలని విక్రమార్కుడిగా మీరు ఆ అమ్మాయికి సహాయం చేసిన మొట్టమొదటి వ్యక్తి మీరే.
sir
ఆ తర్వాత నేను మొట్టమొదటి మీరు వస్తారు, ఎందుకంటే వాళ్ళు మీతో టచ్లో ఉన్నారు,
sir sir అవును సార్.
మీ మీతో టచ్లో ఉన్నారు కాబట్టి నేను తర్వాత, నాకంటే ముందు మీరు. కాబట్టి ఆ అమ్మాయి సమస్యను పరిష్కరించటంలో నా వంతు నేను అందించిన సహాయాన్ని బట్టి, ఆ అమ్మాయి కూడాను చెప్పినటువంటి ధన్యవాదాలను బట్టి, ఆ అమ్మాయి విషయంలో మొట్టమొదటిగా మీరు చేసినటువంటి కృషిని బట్టి మరి రాష్ట్ర అధ్యక్షుడిగా మరి నేను మీకు ఒక విధంగా ధన్యవాదాలు, ఇంకొక విధంగా అభినందనలు.
Sir సార్ సార్, మా యొక్క నెల్లూరు జిల్లా అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు మీకు సార్. మేము సరే పట్టణ వర్గ మధ్యలో మేము ఉన్నాం సార్, కానీ మాకు అది ఎన్ని- ఎన్ని రెండు సంవత్సరాల నుంచి మేము ట్రై చేసినా కాలేదు. దాన్ని మీ దృష్టికి తీసుకొస్తాం. మీరు ఎలా చేస్తే ఈ విధంగా పోతే ఈ పాపకి పెన్షన్ శాంక్షన్ అవుతుందని మీరు చెప్పి, మరి అది పనిగా నైట్ మనం ఏడున్నర ఎయిట్ థర్టీ వరకు కూర్చొని మీరు చేసి ఆఫీస్ చేసినంత వరకు చాలా చాలా ధన్యవాదాలు సార్ మీకు. మేము ఎప్పుడు ఎల్లవేళలా సార్ మీ యొక్క మీ యొక్క హెల్ప్ మేము ఎప్పుడు మర్చిపోము సార్. మా నెల్లూరు జిల్లా వన్స్ అగైన్ మా నెల్లూరు జిల్లా అసోసియేషన్ తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్.
Thank you sir. అందులో ప్రత్యేకంగా మీ మీరే నాకు లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చారు గుంటూరులో.
అవును సార్, అవును సార్, నే- నేను కూడా మీ- మీ లైఫ్ నేనే ఇస్తాను సార్.
మీరే నాకు లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చారు. లైఫ్ సర్టిఫికేట్ కూడా అప్రూవ్ అయిపోయింది మరుసటి రోజే.
అవును సార్, అవును సార్.
సో అదే విధంగా ఆ అమ్మాయి కూడా మీరు లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చేసేయండి. లైఫ్ సర్టిఫికేట్ ఏ విధంగా ఇవ్వాలో మీకు అందరికీ ఆ రోజున అక్కడ మీ మొబైల్లో యాప్ ఇన్స్టాలేషన్ చేసి అందరికీ ట్రైనింగ్ ఇవ్వటం కూడా జరిగింది.
Sir
కాబట్టి మరి మన రాష్ట్రంలో ఈ ఇరవై ఆరు మంది ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడాను మీలాగే చక్కగా మరి ఈ అనంతపురంలో కూడాను ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్నారో వాళ్ళని అపాయింట్మెంట్ చేయడం జరిగింది స్పర్శ CSC సెంట్రల్కి ఇన్ఛార్జిగా.
sir sir
అదే విధంగా విశాఖపట్నంలో కూడా చేయడం జరిగింది, విజయవాడలో కూడాను చేయడం జరిగింది. ఇంకా మన మన గౌరవనీయులు బ్రిగేడియర్ వెంకటరెడ్డి సార్ గారు మిగిలిన స్థలాల్లో కూడాను అక్కడ ఎవరైతే ఈ ట్రైనింగ్కి వచ్చారో వాళ్ళల్లో సూటబుల్ పర్ఫెక్ట్ పర్సన్ని సెలెక్ట్ చేస్తూ ప్ర ప్రతి అంటే పదమూడు జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీస్ కార్యాలయాల్లో వాళ్ళని అపాయింట్మెంట్ చేయడం కూడా జరుగుతుందండి.
sir sir
నెక్స్ట్ ఎవరైతే ఇరవై ఆరు మంది ఈ మూడు జోన్స్లో ట్రైనింగ్ తీసుకున్నారో వాళ్ళందరినీ వాట్సాప్ గ్రూప్లో కూడా తయారు చేశాము.
sir sir
ఆ వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఈ సేవలు అందించేటువంటి సమయంలో మీకు ఏదైనా సమస్య వస్తే ఆ గ్రూప్లో పోస్ట్ చేయండి.
sir
మీకు back end సపోర్ట్గా నేను మీకు మీకు అందరికీ సపోర్ట్ ఇస్తూ ఆ సమస్యని పరిష్కరిస్తూ మీకు కూడాను updates అందిస్తూ నా తరపున కూడాను మీ అందరికీ కూడాను మీ మీకు సపోర్ట్ ఇస్తూ టెక్నికల్ సపోర్ట్ ఇస్తూ బ్యాక్ ఎండ్లో మీ మీరు ఇంకా మీరు నేర్చుకునే విధంగా నేను మీకు సహాయంగా నేను ఉంటానని నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.
sir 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 నిజంగా సార్, మీ నేను ట్రైనింగ్ తీసుకున్న గత వారం రోజులు మీతో టచ్లో ఉన్నారు సార్. మేము అడిగితే దానికి సమాధానం కూడా మీరు చెప్తూ ఇలా చేయండి, ఇలా చేయండి అని మాకు గైడ్ లైన్స్ ఇస్తున్నందుకు చాలా ధన్యవాదాలు sir.
Okay,
Thank you sir, thank you very much. మరి
right, well welcome welcome and go ahead go ahead.
మరో
ఇంకా చేయండి, ఇంకా చేయండి. అసలు మాజీ సైనికులు మాజీ సైనికులు మా అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు నిజంగా మాకు దొరికిన ఒక వరం అనుకోవాలి.
okay sir sir exact sir, మీ యొక్క ఆధ్వర్యంలో ఈ స్పర్శ్ నెల్లూరు డిస్ట్రిక్ట్ లో స్పర్శ్ ప్రాబ్లం లేకుండా చేస్తారని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను సార్.
వెరీ గుడ్, నా సపోర్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
Okay sir,
Right, go ahead అండి, go ahead.
thank you sir. Thank you sir. మరొక్కసారి మా నెల్లూరు జిల్లా అసోసియేషన్ తరఫున మీ యొక్క మరియు మరి మరి మీ యొక్క మీ యొక్క ధన్యవాదాలు sir. Thank you much sir.
Thank you so much, thank you so much. మళ్ళా కలుద్దాం. మీ అందరికి కూడాను all the best, best wishes and good luck.
Thank you sir, thank you very much.
Yeah, okay, bye, have a nice day.
Okay sir, thank you.
వింటున్నారు, విన్నారు కదా. సో ఈ విధంగా మిగతా అసోసియేషన్స్ కూడా నేను ఆహ్వానిస్తున్నాను, రండి కలిసి పనిచేద్దాం. మనల్ని నమ్ముకున్నటువంటి మాజీ సైనికులకు సంక్షేమాన్ని ఇద్దాం. ఎవరైతే ఎలక్షన్లుగా ఎలక్షన్లు పెట్టి మాకు ఈ వ్యక్తి అయితే ప్రెసిడెంట్, ఈ వ్యక్తి సెక్రటరీ, ఈ వ్యక్తి అయితే వైస్ ప్రెసిడెంట్ అని ఏడుగురు సభ్యుల్ని మరి మన అసోసియేషన్ సభ్యులు ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో పెట్టారో వాళ్ళకి న్యాయం చేద్దాం, ఆ పదవికి న్యాయం చేద్దాం, కలిసి పనిచేద్దాం, నేర్చుకుందాం. మన రాష్ట్రంలో మాజీ సైనికుల అభివృద్ధిలో చెయ్యి చెయ్యి కలిపి నడుద్దాం. Thank you. జై హింద్.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయి.